కళ్యాణదుర్గం మండలం ఒంటిమిద్ది గ్రామంలో జిల్లా పరిషత్ ప్రభుత్వం పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా పరిషత్ చైర్మన్ గిరిజమ్మ. అవును, స్కూల్లో భోజనం సరిగా లేదంటూ, ప్రభుత్వం సరఫరా చేసిన బ్యాగులు చినిగిపోతున్నాయంటూ, ఇప్పటికంటే గత ప్రభుత్వంలోనే సౌకర్యాలు మెరుగుగా ఉన్నాయంటూ జిల్లా పరిషత్ చైర్మన్కు తమ గోడు కూడా తెలుపుకున్న ఒంటిమిద్ది విద్యార్థులు. నిజమే, అధికారులతో మాట్లాడి భోజనం సదుపయోగంపై చర్యలు కూడా తీసుకుంటామన్న జడ్పీ చైర్మన్ గిరిజమ్మ.
అవునా? చెప్దాంలే. ఇంతకుముందు బాగున్నాయా? ఇప్పుడు బాగున్నాయా?
ఇంతకు ముందే బాగున్నాయి.
ఇంతకు ముందే బాగున్నాయా? ఫుడ్ డైలీ ఒకటే ఉందా? మెనూ ఏమైనా చేంజ్ చేస్తున్నారా?
మెనూ చేంజ్ చేస్తున్నారు.
చేస్తున్నారు, కానీ ఉప్పు కారం తక్కువ ఉంది. చెప్దాంలే, అదొకటే మేడం.
అన్నం అయితే సరిగ్గా ఉడకడం లేదు.
అవునా? సరే, చెప్దాంలే. ఓకే, బాగా చదువుకోండి మా అందరూ. All the best. సరే, చెప్దాంలే. అవునా? చెప్దాంలే. ఇంతకుముందు బాగున్నాయా? ఇప్పుడు బాగున్నాయా?
ఇంతకు ముందే బాగున్నాయి.
ఇంతకు ముందే బాగున్నాయా? ఫుడ్ డైలీ ఒకటే ఉందా? మెనూ ఏమైనా చేంజ్ చేస్తున్నారా?
మెనూ చేంజ్ చేస్తున్నారు.
చేస్తున్నారు, కానీ ఉప్పు కారం తక్కువ ఉంది. చెప్దాంలే, అదొకటే మేడం.
అన్నం అయితే సరిగ్గా ఉడకడం లేదు.
అవునా? సరే, చెప్దాంలే. ఓకే, బాగా చదువుకోండి మా అందరూ. All the best.